సార్ నమస్కారం సార్. సార్ ఆడుదాం ఆంధ్రాలో చాలా వంద కోట్లు ఎంతో చెప్తున్నారండి అమౌంట్. అది దుర్వినియోగం అయిందని చెప్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఆవిడ బాగా ఖర్చు పెట్టుంటారు అనుకుంటున్నానండి. రోజా మేడం చాలా మంచి ఆవిడ, ఒక పద్ధతిగా ఖర్చు పెట్టే లేడీ కదా, పద్ధతిగా ఖర్చు పెట్టారేమో అనుకుంటున్నాను నేను.
మోసానికి లింగ భేదాలు ఉండవండి. లేడీ కాబట్టి మంచిది, లేకపోతే మగోడు కాకపోతే చెడ్డోడు, మగోడైతే చెడ్డోడు అనేది ఉండదండి. ఇంకా మోసం చేసే మనస్తత్వానికి లింగ భేదాలు ఉండవు.
ఉమ్.
సరే, మేము ఏమంటున్నామంటే ఆడుదాం ఆంధ్రాలో భాగంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి సామాన్లు కొనుగోలు విషయంలో కావచ్చు, లేకపోతే ఆడుదాం ఆంధ్రాలో భాగంగా వైజాగ్లో కొన్ని ఐదు రోజులు కార్యక్రమాలు నిర్వహించారు.
ఉమ్. అవునండి.
ఆ కార్యక్రమాలు నిర్వహించినప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఈ క్రీడాకారులు ఉంటారు కదా, వాళ్ళకి వసతి, భోజనాలు, రకరకాల కార్యక్రమాలు జరుగుతాయి. వాటిలో కావచ్చు దాదాపు నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు ఏదైతే గత హయాంలో జరిగింది అనేటువంటి లెక్కలు బయటకు వస్తున్నాయి. దాని మీద కూటమి ప్రభుత్వం కూడా ఈ రోజున దాన్ని ఆడుదాం స్పోర్ట్స్ మినిస్టర్ గారు కూడా దాన్ని దాంట్లో ఉన్నటువంటి లోపాలన్నీ బయట తీయండి అంటే అధికారులు ఎక్కడ ఎన్ని చేస్తారండి? ఎక్కడైనా అధికారులు కొత్తగా రిక్రూట్ చేసుకోవాలి.
ఉమ్.
గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్యాయాల మీద విచారణ చేయడానికి నిజంగా ప్రత్యేకించి పోలీసు బలగాలని విచారణ అధికారులు రిక్రూట్ చేసుకోవాలి. అంత అవసరం ఉంది ఈ రోజున. అంటే వాళ్ళు ఆ రోజు చెప్పిన లెక్కలు దాదాపు ఐదు రోజుల కార్యక్రమాలకి ఆడుదాం ఆంధ్రలో భాగంగా చేసిన కార్యక్రమాలకి రెండు రెండున్నర కోట్లు ఎంతో ఖర్చులు చూపించారు. అదే సందర్భంలో వీళ్ళకి స్పోర్ట్స్కి కొంటారు కదండి, క్రికెట్ బ్యాట్లు అవి కొంటారు కదా, అవి ఏంటంటే చీపురు పుల్లల్లా ఎగిరి ఇరిగిపోయినాయి ఒక ఆటకే.
ఓకే.
అంటే నాణ్యతలు లేవు, తక్కువ రేట్లో పెట్టి కొనేసినాయి ఈ టెండర్స్లో. ఆ టెండర్స్ కూడా ఏడు ఎలా వేసారంటున్నారు, రోడ్డు భవనాల శాఖ శాఖ నుంచి టెండర్స్ వేయించారు. చాలా విచిత్రం, చాలా చాలా విచిత్రాలు జరిగినాయి.
ఉమ్.
క్రీడలకు సంబంధించింది టెండర్స్ రోడ్లు భవనాల శాఖ నుంచి టెండర్లు వేయించారు, ఆ డిపార్ట్మెంట్ ద్వారా వేయించారు.
వాళ్ళ డిపార్ట్మెంట్ ద్వారా.
మరి వేయించిన ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాల నుంచి సామాన్లు కొన్నారు, అవి ఏమో చూస్తేనేమో నాణ్యత లేవు.
ఉమ్.
ఈరోజు దాదాపు నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు గత ఆడుదాం ఆంధ్రాలో జరిగింది, ఒక అక్రమాలు జరిగినాయి అనేటువంటి ఆరోపణలు అయితే ఇప్పుడు బయటకు వస్తున్నాయి. సరే, రోజా రోజా గారు మీరు అన్నటువంటి చాలా మంచి ఆవిడ, మీ దృష్టిలో చాలా మంచి, దుర్గాప్రసాద్ గారి దృష్టిలో మంచి చాలా మంచి ఆవిడ అని చెప్పేసి మీరు అన్నారు. కానీ
ఇంట్రెస్ట్ అనేది బాగా చేస్తే సినిమా హీరోయిన్గా ఉండేదండి.
నటి అద్భుతం, నటి నటి నటనలో ఎవరో పేరెట్టం, నేను అంటే నటన వేరు, పాలన వేరు. మనం మనం ఇక్కడ మాట్లాడుకుంటే పరిపాలన గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆవిడ ఏ విధమైనటువంటి భాష మాట్లాడింది, ఏ విధమైన రెచ్చిపోయింది, చాలా దారుణమైనటువంటి హావ ఆవిడ హావభావాలు అసెంబ్లీలో ఎన్నో చూసాం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని ఇష్టం వచ్చినట్టు ఏ విధంగా మాట్లాడితే మనం చూసాం. గతంలో ఆవిడ తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఏ విధంగా చంద్రబాబు గారిని ఆకాశాన్ని ఎత్తి రాజశేఖర రెడ్డి గారిని ఎన్ని రకాలుగా మాట్లాడిందో మనకు తెలుసు. పార్టీ మారిన తర్వాత మళ్ళీ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర గారు అంటే దేవుడు అయిపోయాడు ఆవిడకి.
హ్మ్.
సరే అయితే అయ్యాడు, మనకు కాదనట్లా. కానీ అధికారాన్ని అడ్డం పెట్టి మీరు చెప్పండి దుర్గాప్రసాద్ గారు, తిరుపతి వెళ్తే ఒక ఆరు మందితో లెటర్ వస్తుంది.
అవునండి.
మరి ఆవిడ ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళి ఉంటుందండి?
హ్మ్. చాలా సార్లు వారానికోసారి అన్నట్టుగా ఎళ్ళిందండి.
ఇరవై ఐదు మంది, ముప్పై ఐదు మంది ఆవిడ కనపడద్దు. వెనకాల బ్యాచ్ ఎప్పుడు మారుతా ఉంటుంది ఫోటోల్లో. వెనకాల బ్యాచ్ మనం చూడం కదా, మీకు గ్లామర్గా కనపడద్దు కాబట్టి ఈవిడ చూస్తూ ఉంటారు మీరు. అంటే వెనకాల ఉన్న వాళ్ళు కనిపించరు. ఆ బ్యాచ్ కొత్త కొత్త బ్యాచ్, ఇరవై ఐదు మంది, ముప్పై ఐదు మంది. ఆ రోజున నేను పదే పదే చెప్తా, అన్నమయ్య కంటే ఎక్కువ సార్లు పాపం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నది ఎవరన్నా ఉన్నారంటే రోజా గారు.
ఓకే. ఆ!
వాటి వెనకాల ఏం జరిగినాయి అన్నది మనకి ఆధారాలతో సహా బయటకు వచ్చినాయి. అంటే ఆ విధంగా వ్యవస్థలను ఏ విధంగా చేసుకుని దుర్వినియోగం చేశారో అన్నదే మనకు స్పష్టం అవుతుంది. ఇక్కడ వ్యక్తులు కాదు, అది రోజా చేశారా, కొడాలి నాని చేశారా, లేకపోతే పేరు నాని చేశారా, పేర్లు కాదు.
హ్మ్.
ఖచ్చితంగా వ్యవస్థల్లో తప్పు ఎవరు చేస్తే వాళ్ళు చట్టపరంగా ప్రజా ప్రజాసొమ్ము కదండి. ఈ ఈరోజు ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి ఇచ్చింది ఒక కాపలాదారు.
అవునండి.
ఇప్పుడు ఐదు సంవత్సరాల కాంట్రాక్ట్ అండి. ఇది కాంట్రాక్టర్లో మనకి ఇవాళ కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఐదు సంవత్సరాలు కాంట్రాక్ట్ ఇచ్చారు, బాగుంటే పొడిగిస్తారు.
అవునండి. టూరిజం డిపార్ట్‌మెంట్‌లో ఋషికొండ కూడా కట్టిందండి ఐదు వందల కోట్లు.
అది చెప్తున్నా, ఒకటని కాదు, ఇవన్నీ ఋషికొండ కావచ్చు, లేకపోతే ఈ ఆడుదాం ఆంధ్రా భాగంగా కావచ్చు, లేక తిరుపతి దర్శనాల విషయంలో కావచ్చు, చాలా ఉన్నాయి. అవన్నీ టైం ఇప్పుడు ఐదు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, కొద్ది కొద్దిగా అన్నీ వస్తాయి. ఎవరెవరో చేశారో అన్నిటికంటే ఆధారాలతో సహా బయట తీయాలి, ప్రజల సొమ్మును తిరిగి కక్కించాలి. ఇప్పుడు వాళ్ళ ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టేసుకుని సైలెంట్ అయిపోయి పరిపా ఈరోజు అధికారంలో లేవు కదా ఇంట్లో కూర్చుంటే కుదరదు కదా.
అవునండి.
ప్రజలకు సమాధానం చెప్పాలి కదా, ఎవరైనా సమాధానం చెప్పాలి. నేను అంటుంది ఈ సోకాల్డ్ ఈ వ్యక్తులందరూ కూడా లాలూ ప్రసాద్ యాదవ్ కంటేనో, జయలలిత కంటేనో, వీళ్ళందరికంటే ఏం గొప్ప గొప్ప వ్యక్తులేం కాదు. వాళ్ళు కొంచెం ఎంత టైం పీరియడ్ అయినా ఖచ్చితంగా చట్టంలో శిక్ష అనుభవించవలసిందే. ఇలా ఆడుదాం ఆంధ్ర భాగంగా దాదాపు నూట పంతొమ్మిది కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి వాటి మీద త్వరగా విచారణ చేయండి అంటే అధికారులు పాపం బద్దకించి వదులుతలేదు ఇంకా.
అవునండి.
ఖచ్చితంగా అది వాళ్ళని కూడా గుచ్చి వాళ్ళని కూడా మేల్కొలిపి విచారణ త్వరగా చేయించి ఎవరైతే ఉన్నారో ఏంటి ఉన్నారో మొత్తం అన్ని ఆధారాలతో సహా బయట పెడతాం. ఆ ఏదైతే ప్రజాధనాన్ని తిరిగి స్వాధీనం చేసుకో.
నేను కూడా ఆ అధికారులు ఎందుకు అంటే కొద్దిగా నెమ్మదిగా ఉన్నారంటే వాళ్ళు సీనియర్లు అయ్యి ఉండొచ్చు, లేదు తెలిసిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు. అది అదే డిపార్ట్‌మెంట్ కదండీ.
అంటే వీళ్ళు రకరకాలు ఉంటాయండి దుర్గాప్రసాద్ గారు.
లేదా ఆళ్ళు ఆళ్ళే డబ్బులు తీసుకుని
ఇప్పుడు బో బోరుగడ్డని అంత దుర్మార్గం చేశాడు అని రకాలుగా మాట్లాడని చెప్పే కదా అరెస్ట్ చేశారు. మరి ఆడికి పరుపు దుప్పటే తలగడే అని ఇచ్చాడు, సపర్లు చేయడం, బిర్యానీ ఇచ్చడం, కూల్ డ్రింక్స్ ఇచ్చడం ఇవ్వడం అంటే అంటే అదే అంటాను, వ్యవస్థలోని లోపాలు ఉంటాయి కదా.
బిర్యానీ. హ్మ్.
ఈ పోలీసు వ్యవస్థలో కదా కొంతమందికి ఇంకా మత్తు వదలలేదు. గత ఐదు అధిక అధికారుల్లో కూడా కొంతమంది ఈ రోజుకి కూడా పాత గవర్నమెంట్కి సంబంధించినటువంటి బిల్స్ పే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆర్థిక శాఖలో కొంతమంది ఇంకా ఉన్నారు.
ఓకే.
అంటే వాళ్ళ మొత్తం అలా అని చెప్పి పోలీసుల్ని అధికారులు అందరినీ మార్చేసి కొత్త వాళ్ళని పెట్టలేం కదా. ఉన్న వాళ్ళని సరి చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఇలాగే రౌతుని బట్టి గుర్రం పరిగెడతా ఉంటుంది. ఎవరైతే ఇటువంటి అత్యుత్సాహం చూపిస్తారో, గత ప్రభుత్వానికి ఇంకా అనుకూలంగా పనిచేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి.
అవునండి.
డిపార్ట్మెంటల్ వైజ్గా యాక్షన్ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా జరుగుద్ది. ఈరోజు స్పోర్ట్స్ డిపార్ట్మెంట్స్లో కావచ్చు, ఏదైనా కదా, టీటీడీలో జరుగుతున్నటువంటి జరిగినటువంటి అవినీతి ఆరోపణలు అన్నిటి మీద కూడా చర్యలు ఉంటాయి. కొంచెం టైం తీసుకుంటుంది అంతే.
ఇదండి శ్రీనివాస్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.